హలో అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మన టాపిక్ గర్భిణీ స్త్రీ ఉమ్మునీరు గురించి మాట్లాడుకుందాము. పిండము ఉమ్మునీరుతో ఉంటుంది కాబట్టి పిండంకు ఉమ్మునీరు ఎంత ఎక్కువగా ఉంటే అంత హెల్తీగా ఉంటుంది, ఎంత తక్కువగా ఉంటే ఎంత ప్రాబ్లమ్స్లో ఉంటుంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. మీకు అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు ఒకసారి క్లియర్గా చదువుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ చదువుతాను. ట్వెల్వ్ వీక్స్కి ఫిఫ్టీ ఎంఎల్ అనేది ఉమ్మునీరు అనేది ఉండాలి. ట్వంటీ వీక్స్కి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉమ్మునీరు ఉండాలి. థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వారములు మొత్తం ఒక లీటర్ ఉత్పత్తి అగును. ప్రసవ సమయంలో అంటే డెలివరీ టైంలో six hundred to eight hundred M M L ఉమ్మునీరు ఉండును. అంటే మనకి డెలివరీ టైంలో six hundred to eight hundred M L ఉమ్మునీరు ఉండాలి. ఉమ్మునీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువ ఉన్న ఎడల హైడ్రామ్నియా అందురు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ కంటే తక్కువగా ఉన్న ఎడల అలిగో హైడ్రామ్నియాస్ అందురు. అంటే ఇప్పుడు fifteen hundred fifty fifteen hundred M L కంటే ఎక్కువగా ఉండకూడదు, త్రీ హండ్రెడ్ ఎంఎల్ కంటే తక్కువగా ఉండకూడదు. అంటే ఎంత ఉండాలి? నార్మల్ డెలివరీకి కావాలనుకు నా నార్మల్ డెలివరీ అవ్వాలంటే six hundred to eight hundred M L అనేది ఉమ్మునీరు ఉండాలి ఖచ్చితంగా. ఎవ్రీ ప్రతి ప్రెగ్నెంట్కి ఖచ్చితంగా ఇంత ఉమ్మునీరు ఉండేలా చూసుకోవాలి. అసలు ఉమ్మునీరు కలర్ ఎలా ఉంటుంది, అది ఏ రంగులో ఉంటుందనే చూద్దాం. ఉమ్మునీరు ఆకుపచ్చ రంగులో ఉన్నట్లు ఎడల దీనిలో మెకోనియం కలిసి ఉండును. ఇది ఫీటస్ డిస్ డిస్ట్రేటస్కు గుర్తు. అంటే ఇప్పుడు ఉమ్మునీరు అనేది స్ట్రాచ్ ఆకారంలో ఉంటుంది, అంటే ఎండుగడ్డి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటుంది. ఒకవేళ ఉమ్మునీరు అనేది ఆకుపచ్చ రంగులో ఉన్నట్లయితే దానిని అంటే దాంట్లో మెకోనియం అంటే బేబీ మెకోనియం అంటే బే శిశువు ఇప్పుడు న్యూ న్యూ బార్న్ ఉంటుంది కదా ఫీటస్, అది మోషన్ పోయి ఉంటుందన్నమాట. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఉమ్మునీరులో బాత్రూమ్ అనేది వెళ్తుంది. వెళ్ళడం వలన ఆకుపచ్చ కలర్లో ఉంటే ఆకుపచ్చ కలర్లో ఉండడం దాన్ని మెకోనియం అని అంటారు. అంటే బేబీ ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు అని అర్థం. అండ్ నెక్స్ట్ ఉమ్మునీటి వలన ఉపయోగాలు ఏంటి అసలు? ఇప్పుడు నెక్స్ట్ మనం ఉమ్మునీరు వల్ల ఉపయోగాలు కూడా చూద్దాము. ఉమ్మునీరు ఎక్కువగా ఉండడం వల్ల ఏ ఏంటంటే నార్మల్ ప్రెగ్నెన్సీ, ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత నార్మల్ డెలివరీ అవ్వడానికి చాలా ఈజీగా అవుతుంది. ఎక్కువ నా ఉమ్మునీరు ఎక్కువగా ఉండాలంటే ఏం చేయాలి? వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్కి సంబంధించిన ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. అంటే ఆరెంజ్, వాటర్ మిలన్, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగడం, ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలన్నమాట.
ఉమ్మునీరు ఎక్కువగా ఉంటే బేబీ హెల్తీగా ఉంటుంది. అసలు ఉమ్మునీరు ఉండడం వల్ల ఉపయోగాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఉమ్మునీటి ఉపయోగాలు. ఉమ్మునీటి సంచి ఈ ద్రవంతో నిండి ఉండుట వల్ల పిండము బాగుగా పెరుగుటకు స్వేచ్ఛగా చలించుటను వీలుగా ఉండును. నెక్స్ట్ పాయింట్, పిండమును గాయముల నుండి తప్పించును. అంటే ఈ ఉమ్మునీరు అనేది పిండమును గాయముల నుండి తప్పిస్తుంది. అంటే బై మిస్టేక్లో స్టెప్స్ మీద జారినా కానీ, కింద ఫ్లోర్ మీద జారినా, చిన్న చిన్న యాక్సిడెంట్స్ ఏమైనా అయినా, చిన్న పిల్లలు బై మిస్టేక్ చేయి తగిలేదన్నా, దెబ్బ తగిలినప్పుడు చిన్న చిన్న దెబ్బలు మాత్రమే అది గాయము నుండి తప్పిస్తుంది. నెక్స్ట్ పాయింట్, మావి రక్త ప్రసరణకు ఆటంకము కలగకుండా నివారించును. అంటే ఇప్పుడు మావి ఉంటుంది కదా, రక్త ప్రసరణ బేబీకి రక్త ప్రసరణ అందిస్తుంది, బేబీ టు మదర్. దాని మావికి ఆటంకం కలగకుండా ఉమ్మినీరు సంచి అనేది చూసుకుంటుంది. నెక్స్ట్ పాయింట్, జువ్వు చర్మము పగలకుండా ఉన్నంత వరకు సర్విక్స్ వికసించుటకు కొద్దిగా సహాయపడును. అంటే సర్విక్స్ అనేది నార్మల్ డెలివరీ టైంలో ఓపెన్ అవుతుంది కదా, అది ఓపెన్ అవ్వడానికి ఈ ఉమ్మినీరు చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పాయింట్, ప్రసవ సమయంలో మొదట మెంబ్రేన్ పగిలి ఉమ్మునీరు యోని మార్గం గుండా రావడం వలన ఆ మార్గము శుభ్రం శుభ్రై క్రిమిరహిత మారి బిడ్డకు అంటు రాకుండా నివారించును. అంటే ఉమ్మునీరు వలన అంటువ్యాధులు రాకుండా ఉంటుంది. చిన్న చిన్న దెబ్బలు కానీ అంటువ్యాధులు కానీ రాకుండా ఉంటుందన్నమాట. ఉమ్మునీరు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువ ఉంటే అంత మళ్ళీ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఉమ్మునీరు ఎంత ఉండాలి అంటే six hundred to eight hundred M L అనేది ఉండాలి. ఇలా ఈ ఉమ్మునీరుని మనం మెయింటైన్ చేయాలి. అంటే ఫోర్ మంత్ ఫోర్ మంత్కి, సిక్స్త్ నైన్త్ మంత్కి చెకప్కి వెళ్ళినప్పుడు ఉమ్మునీరు ఎంత ఉంది, దానికి ఎలా మెయింటైన్ చేయాలనేది చెక్ చేసుకోవాలి. ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే చాలామంది అసలుకి ఇప్పుడున్న పరిస్థితులకి చాలామంది ఆపరేషనే జరుగుతుంది, సి సెక్షనే జరుగుతుంది. ఎందుకు రీజన్ ఎక్కువ ఏంటంటే ఉమ్ము నీరు తక్కువగా ఉండడం. అంటే ఉమ్ముని కొంతమంది పేగేసుకొని పుట్టడం, కొంతమంది తల అడ్డంగా ఉంది, అవన్నీ ఇవన్నీ దేనివల్ల జరుగుతాయి అంటే ఉమ్ము నీరు తక్కువగా ఉండడం వలన. ఎక్కువగా ఉన్నా తక్కువ ఉన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ. కరెక్ట్గా ఉమ్ము నీరు ఉంటే బేబీ కదలికలు కరెక్ట్గా ఉంటాయి. ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా అంటువ్యాధులు రాకుండా చూస్తుంది. మదరు ఇంకా బేబీ హెల్తీగా ఉంటుంది. దీనికి ఉమ్మునీరు ఎక్కువగా ఉండాలంటే ఫుడ్ మంచి కరెక్ట్గా తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, దానికి ట్యాబ్లెట్స్ అవన్నీ అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి.
ఇది కొత్తగా పెళ్ళ చాలామందికి తెలుసు, కొంతమంది న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎలా ఉండాలని కొంచెం టెన్షన్ పెడతారు. వారు ఇంకా మంచిగా కొత్తగా తెలుసుకుంటారు, కొన్ని విషయాలు వాళ్ళకు కూడా అర్థమవుతాయి కదా అనేసి. ఇప్పుడు ఎగ్జామ్ పరంగా నర్సింగ్ ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. ఇటు జనరల్గా నార్మల్ డెలివరీ అవ్వడానికి, కొత్తగా పెళ్ళైన వారికి, కొత్తగా ప్రెగ్నెన్సీ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఉన్న వారికి వీళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ మీరు ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని పూర్తిగా ఈ వీడియోని చూడండి, వినండి, దీని గురించి తెలుసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వారికి షేర్ చేయండి, వా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. నేను ఇంకా ప్రెగ్నెన్సీకి సంబంధించి after delivery, before delivery, new born ఎలా ఉంటుంది, ఎలా ప్రాసెస్ మొత్తం నేను daily day by day daily videos పెడుతూ ఉంటాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. ఒకవేళ వాయిస్ చిన్నగా ఉంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, క్లియర్గా ఉంటుంది. మీరు ఇంకా లేదు నేను ఓన్ నాకు చదువుకుంటాను అనుకుంటే విన్ స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు క్లియర్గా చదువుకోవచ్చు. తెలియని విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు భయపడే అవసరం అనేది ఉండదు. ఇలాంటి విషయాలు ముందు ముందే తెలుసుకుంటే మనం కొంచెం కేర్గా ఉంటాము. మన పేరెంట్స్ అందరూ చదువుకొని, కొంతమంది పేరెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పేరెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వేరే ఫీల్డ్లో ఉంటారు. అలాంటి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కొంచెం ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కొంచెం టెన్షన్స్ పడుతూ ఉంటారు. ఆ టెన్షన్ పడ పడడం వల్ల హైపర్ టెన్షన్ అవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎలాంటి టెన్షన్ తీసుకోకూడదు. నార్మల్ డెలివరీ అవ్వడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తెలియని వాళ్ళకు కూడా తెలియచేయండి. మీరు ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అందరికీ thank you అండి.